హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Amma Magical Recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? మళ్ళీ ఇంకొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. సమ్మర్లో మ్యాంగోస్ అనేవి అందరూ కామన్గా మ్యాంగో జ్యూస్ ఇలాంటివి చేసుకుంటూ ఉంటారు కదా. నేను కూడా సింపుల్గా ఈరోజు మ్యాంగోతో అయితే ఒక రెసిపీ చేశానండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి. ఇలా చేసుకుని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగితే కనుక చాలా బాగుంటుంది, చాలా యమ్మీగా ఉంటుంది. దానికన్నా ముందు మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకు లేటు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే మామిడికాయలు ఉంటాయి కదా, ఇవి కొంచెం బాగా పండిన మామిడికాయలు ఉంటాయి కదండి, దాంతో ఈ రెసిపీ అయితే చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా మీకు నేనైతే రెండు మామిడికాయలు తీసుకున్నాను. మీరు కనుక కావాల్సిన మామిడికాయలు తీసుకుని పైన ఇలా పీల్చి తీసేసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోండి. తర్వాత ఈ మామిడికాయలను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకుని పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో కిందకు మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదా, ఆ మామిడికాయ ముక్కలు వేసుకుని దీంట్లో పాలు కానీ పెరుగు కానీ ఇలాంటివి ఏమి వేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా మనం దీన్ని గ్రైండ్ చేసేసుకుని చేసుకుంటే చాలా బాగుంటుంది. మనం mango milk shake, mango lassi ఇలాంటివి చేస్తూ ఉంటాం కదా, ఇది చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే డిజర్ట్ అండి. నేను ఇది మీకు చూపిస్తుంది. తర్వాత ఈ మ్యాంగో ముక్కలు ఇలా కట్ చేసుకొని పెట్టుకుని దీంట్లో వేసుకున్న తర్వాత దీంట్లో ఒక two to three tablespoon sugar అనేది వేసుకోవాలి. కొంచెం ఏమన్నా పుల్లగా ఉంటే కనుక కొంచెం స్వీట్నెస్ వస్తుంది కదా. వాటర్ కూడా ఏమి వేయకుండా ఇలా మ్యాంగో ప్యూరీ లాగా రెడీ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి నేనైతే ఇలా డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, బాదం, జీడిపప్పు, పిస్తా కనుకుంటే మీరు పిస్తా కూడా వేసుకోండి. తర్వాత మామిడికాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోండి. తర్వాత ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకుని మనం ఫస్ట్ ప్రిపేర్ చేసుకున్న మ్యాంగో ప్యూరీ ఉంది కదా, లేయర్ లేయర్ లాగా వేసుకుందాము. కస్టర్డ్ చేస్తారు కదా, అలా ఆ టైప్లో అయితే మనం వేసుకుందాం. దీంట్లోకి ఫస్ట్ కొంచెం ఒక two to three tablespoon mango puree వేసుకుని దానిపైన మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ముక్కలు ఉన్నాయి కదా, అవి అయితే వేసుకోవాలి. ఇలా లేయర్ లేయర్గా వేసుకోండి. దీంట్లో మనము మీ ఇష్టం ఆప్షన్ అండి, బనానా వేసుకోవచ్చు, లేదంటే పొమోగ్రానైట్ వేసుకోవచ్చు, యాపిల్ వేసుకోవచ్చు. నేనంతా మ్యాంగో ఫ్లేవరే ఉండాలి అని చెప్పి మ్యాంగోతోనే వేసుకున్నాను. లేదు అనుకుంటే కనుక మీరు పొమోగ్రానైట్ కానీ యాపిల్ కానీ బనానా కానీ అది కూడా ఇలా లేయర్ లేయర్గా వేసుకుని మనమైతే దీన్ని డెజర్ట్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. మామూలుగా మనం డ్రై ఫ్రూట్స్ ఇలా ఇచ్చామంటే పిల్లలు తినరు కదా, సో మనం ఇలా చేసేసి ఇస్తే వాళ్ళకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఇంకొక వన్ టేబుల్ స్పూన్ మళ్ళీ మ్యాంగో ప్యూరీ వేసుకుని దానిపైన సన్నగా కట్ చేసి పెట్టుకున్న మ్యాంగో పీసెస్ ఉన్నాయి కదా, ఇప్పుడు ఆ మ్యాంగో పీసెస్ కూడా వేసుకోవాలి. ఇలా చేసి కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా వాళ్ళకి ఇస్తే తినటానికి వాళ్ళకి టేస్టీగా అనిపిస్తూ ఉంటాయి కదా. మామూలుగా డైరెక్ట్గా ఇచ్చేసామనుకోండి కొంతమంది తినటానికి ఇష్టపడతారు, కొంతమందికి తినటానికి ఇష్టపడరు. మ్యాంగో సీజన్లోనే కదా మనం ఏం చేసుకున్నా కూడా మ్యాంగోలో మళ్ళీ వేరే ఫ్లేవర్లు ఎందుకు అని చెప్పి నేనైతే మొత్తం మ్యాంగోతోని ఈ డిజర్ట్ అయితే చేసేసాను. డ్రై ఫ్రూట్స్ అనేవి మనం వేసేసి గ్రైండ్ చేసేస్తాం కదా, అలా కాకుండా ఇలా లేయర్ లేయర్ లాగా వేసుకుని మనం కనుక ఈ రెసిపీ కనుక చేసుకుంటే మనకు తినేటప్పుడు పంటికి తగులుతూ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుని మీరు లంచ్ టైంలో కానీ, లేదంటే కనుక స్నాక్స్ టైంలో కానీ ఎప్పుడైనా కూడా మనం తీసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎంత చాలా అంటే చాలా బాగుంది. మనం దీంట్లో ఎలాంటివి యాడ్ చేయలేదు కదా, డైరెక్ట్ మ్యాంగోతోనే మనం ఈ రెసిపీ అయితే చేసాం కదా. మీరు ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి. ఎప్పుడు మీరు mango milk shake, mango lassi, mango dry fruits milk shake ఇలాంటివన్నీ చేసి ఉంటారు, కానీ ఇలా ఒకసారి ట్రై చేయండి. నేను కొంచెం డిఫరెంట్గా ట్రై చేశాను. ఒకవేళ మీకు కనుక తెలిసినట్టయితే మీరు ఇలానే ఈ టేస్ట్ అయితే ఎంజాయ్ చేయండి. మ్యాంగో అప్పుడు మనం కంపల్సరీగా డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా మొత్తం ఇంత లేయర్ లాగా వేసేసుకుని మనం దీన్ని ప్రిపేర్ చేసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన Mango Desert అయితే రెడీ అయిపోయింది. Mango dry fruits dessert custard చేసుకుంటాం కదా, కస్టర్డ్లో అయితే మనం కస్టర్డ్ పౌడర్ అలా యాడ్ చేసుకుంటాము. దీంట్లో మనం కస్టర్డ్ పౌడర్ కానీ ఇదేమి యాడ్ చేయకుండా డైరెక్ట్ మ్యాంగో ప్యూరీతోనే మనం ఈ రెసిపీ అయితే ప్రిపేర్ చేసుకున్నాం. అదే కస్టర్డ్ చేయాలనుకోండి, పాలు కాచుకుని కస్టర్డ్ పౌడర్ వేసుకుని ఇదంతా డబల్ ప్రాసెస్ అవుతుంది. అలా కాకుండా ఇలా మ్యాంగోని మీరు గ్రైండ్ చేసేసుకుని ఇలా మీరు డ్రై ఫ్రూట్స్ ఉంటే డ్రై ఫ్రూట్స్, లేదంటే కనుక మిగిలిన ఫ్రూట్స్ వేసేసుకొని చేసుకోండి. మీరే చెప్తారు చాలా బాగుంది అని. ఎంతో టేస్టీ అయిన Mango Desert అయితే రెడీ అయిపోయింది కదా. తప్పకుండా మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని పిల్లలకు కూడా ఇవ్వండి, వాళ్ళకి కూడా బాగా నచ్చుతుంది. వాళ్ళు ఇప్పుడు సమ్మర్లో బయటకు వెళ్ళి ఆటలు ఆడుకొని వస్తూ ఉంటారు కదా, అలాంటప్పుడు ఈ Mango Desert అనేది చేసి ఇవ్వండి. చాలా చల్లగా కూల్ కూల్గా ఐస్ క్రీమ్ ఇలాంటివి ఏమీ అడగకుండా వాళ్ళు కూడా ఇష్టంగా తినేస్తారు. వాళ్ళు బయటికి వెళ్ళారు అంటే కనుక ఐస్ క్రీమ్ కావాలి అని చెప్పి గొడవ చేస్తూ ఉంటారు కదా, అలాంటప్పుడు ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ చేసి పెడుతూ ఉండండి, వాళ్ళకైతే బాగా నచ్చుతుంది. తప్పకుండా మీరు ఒకసారి దీన్ని ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. ఎంతో టేస్టీ అయిన Mango Desert అయితే రెడీ అయిపోయింది కదా. ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకైతే చెప్పండి. మీ పిల్లలు కూడా ఇష్టపడ్డారో లేదో అనేది చెప్పండి నాకు కామెంట్లో అయితే. మ్యాంగో ఐస్ క్రీమ్ ఇలాంటివన్నీ చేసుకుంటూ ఉంటారు కదా, తప్పకుండా మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. చాలా బాగుంది, కొంచెం డిఫరెంట్గా ఉంది, టేస్ట్ కూడా చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంది. అసలు వదిలిపెట్టదు. మనం తినేటప్పుడు ఆ డ్రై ఫ్రూట్స్ కానీ మ్యాంగో పీసెస్ చేసి వేసాం కదా, అవన్నీ నోటికి తగులుతూ ఉంటే ఇంకా ఇంకా బాగుంటుంది టేస్ట్ అనేది. అస్సలు మిస్ అవ్వద్దు ఈ రెసిపీ అనేది. ఇన్నిసార్లు చెప్తున్నానంటే ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. తప్పకుండా మీరు ఒకసారి ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. మళ్ళీ ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.